సాయంత్రం ఒక న్యూస్ విన్నానండి నేను. artificial intelligence కనిపెట్టినోడు, దాన్ని కనిపెట్టినోడు పశ్చాత్తాపడుతూ విరిగి నలిగిన మనస్సుతో చెప్పాడు ఆ రోజున CNN and BBC న్యూస్లో, పొరపాటున నేను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీని కనుక్కున్నాను, ఇక భవిష్యత్ వినాశనం, ఇక భవిష్యత్ వినాశనం. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, మాజీ నక్సలైట్ ఒక ఆయన ఉండేవారట, చలపతి గారని. ఆయన మీద ఏదో కేసులు ఉన్నాయట. ఈ మధ్య ఏదో ఒక ఫోటో బయటకు వచ్చిందట ఆయనది. డిపార్ట్మెంట్ వాళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీతో ఆ ఫోటో ఎక్కడ తీసుకున్నారు వీళ్ళని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీలో వర్క్ చేస్తే దిమ్మ తిరిగే న్యూస్ వచ్చిందట బయటికి. 10 సంవత్సరాల క్రితం దిగిన ఫోటో అట ఇది. 10 సంవత్సరాల క్రితం దిగిన ఫోటో అట. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీని అడిగారట. కంగు తిన్న న్యూస్ ఏంటి తెలుసా? ఈ సభ్యులు అక్కడ ఉంటారన్న సంగతి ప్రపంచానికి ఎవరికి తెలియదంట. ఇప్పటి వరకు ప్రపంచానికి ఎవరికీ తెలియదట. బట్ ఫోటోని కంప్యూటర్లో పెట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అడిగితే పక్క డీటెయిల్ చెప్పేసిందంట. వెళ్ళి ఎన్కౌంటర్ చేశారు. ఇప్పుడు ఆలోచించని భవిష్యత్తు ఎలా ఉండబోతుందో. మీకులాగా మాట్లాడుతున్నారు. మీ ఫోన్లోంచే ఫోన్లు వెళ్తున్నాయి, వీడియో కాల్స్. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. ఒక అమ్మాయి వాళ్ళ నాన్నకి వీడియో కాల్ చేసింది. నాన్న అర్జెంటుగా నాకు 5,000 పంపించండి, నా దగ్గర ఇంటికి రావడానికి టికెట్స్ కూడా డబ్బులు లేవు. అదేంటమ్మా మొన్నే కదా పంపించాను అంటే, ప్లీజ్ డాడీ నాకు 5,000 పంపించండి అంటే వాళ్ళ నాన్న సరే ఆగని చెప్పి వేరే ఫోన్లోంచి చూడు పంపించానంటే, ఓకే నాన్న రిసీవ్ thank you అని పెట్టేసింది. గమ్మత్ ఏంటి తెలుసా, వాళ్ళ నాన్న మాట్లాడుతూ ఉండగానే వాళ్ళమ్మ ఇంట్లోకి వచ్చింది ఊరు నుంచి.
వాళ్ళ నాన్న చూస్తున్నారు, ఏమ్మా ఏంటిది జోక్ చేస్తున్నావు నాన్నతో, డాడీతో ఏం జోక్స్, ఏం జోక్స్ డాడీ, ఇదేంటిది? దీంట్లో అడుగుతా ఉంది ఒక అమ్మాయే, డాడీ ప్లీజ్ డాడీ 5000 పంపించు డాడీ. తీరా చూస్తే వాళ్ళ అమ్మాయి కాదు మాట్లాడేది, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో AI artificial intelligence ద్వారా మాట్లాడించి డబ్బులు తెప్పించుకుంటున్నారు. ఈ మధ్య ఎవరో నాకులాగా మాట్లాడి 25 లక్షలు కావాలని చెప్పి తీసుకున్నారంట. చెప్పక తప్పట్లే పబ్లిక్గా కొన్ని చూడండి, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.